హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏంటి బ్రదర్ ఏంటి సంగతి అంటే చెప్పడానికైతే ఏం లేదు. అబ్బా అలా అన్నా అంటే ఖచ్చితంగా ఏదో మ్యాటర్ ఉంటుంది. కారం, మా అమ్మ చింతకాయ పచ్చడి చేసింది. కారం అంటే నోరంతా మండిపోతుంది. అది సంగతి. టైం అయితే తెల్లారితో పది ఒకటైంది. ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరుతానా. ఏంటి బ్రదర్ ఏ ఆటోలో పోతావు అంటే ఇట్లాంటి ప్రశ్నలు అయితే రావు కదా, ఎందుకంటే ఉండేది ఒక ఆటోనే కదా, కాబట్టి ఇట్లాంటి ప్రశ్నలు రావు అనుకుంటాండ. కానీ ఇప్పుడు రెండో ఆటో వచ్చింది. ఇది ఆటో, తమ్ముడికి ఆటో కావాలని చెప్పి ఈ ఆటో బాడుకు తీసుకువచ్చాను. బాడుగా మూడు వందలు. ప్రస్తుతానికి ఈ ఆటోలో ఏమేమి ఉన్నాయి అంటే లెఫ్ట్ సైడ్ అద్దం బాగుంది, రైట్ సైడ్ అయితే అద్దం పగిలిపోయింది, అద్దం పగిలిపోయింది. అటు తర్వాత ఇక్కడ లీకేజ్ ఉంది, ఇది బ్రేక్ కాడ లీకేజ్ ఉంది. స్టాప్ వైర్ లేదు, ఛార్జింగ్ వైర్ లేదు. ఈ వైర్ వచ్చిందనా, ఇప్పుడు వైర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చిందనా నా వైరు. ప్రస్తుతానికి లైట్లు అయితే మలగుతుంది, వైఫర్ పనిచేస్తుంది, రెండు లైట్లు మలగుతున్నాయి. బాడుగుండి బ్రదర్, సీటు పోయింది. రోజుకు మూడు వందలు ఇవ్వాలి దీనికి తమ్ముడి కోసం. ఒక స్టెఫ్ని ఇచ్చాడు, ఇది ఇంత మటుకు ఉంది. లెఫ్ట్ సైడ్ టైరు సుమారుగా అరిగింది. ఆ తర్వాత ముందరుండే టైరు కొంతవరకు బాగుంది. వెనకాల రైట్లో ఉండే టైరు ఇది కూడా కొంతవరకు బాగుంది. ముందర మ్యాట్ లేదు, దీనికి బీగాలు ఇవ్వలేదు, బీగాలు ఇప్పుడు కొనుక్కోవాలి. తర్వాత హ్యాండ్ లాక్ లేదు. ఈడ బొక్క కనిపిస్తుంది కదా, ఈ బొక్క, అబ్బా హ్యాండ్ లాక్ లేదు, హ్యాండ్ లాక్ వేయించుకోవాలి. ఆ తర్వాత సైడ్ అయితే మొత్తం నొక్కులు నొక్కులుగా తగులుండదు. వెనకాల బంపర్ లేదు, వెనకాల ఇక్కడ అద్దం వస్తుంది. ఇక్కడ అద్దం ఉంది కదా, ఇలాంటి అద్దం దీనికి వస్తుంది. ఇది కూడా లేదు. పోలీస్ నంబర్ ఉన్నట్టుంది, పోలీస్ నంబర్ పెరికేసినట్టున్నారు ఎవరో. ఆ తర్వాత సైడు ఇది కూడా బాగా దెబ్బలు తగిలే సిలిం బట్టి పోయినది. లోపలైతే మ్యాట్ ఉంది, సీట్లు ఇలా ఉన్నాయి, బండి ఇలా ఉంది. బండి చాలా చోట్ల బొక్కలు పడిపోయినది. మీరు ఇక్కడ చూడొచ్చు, టాప్ టాప్ బొక్క పడిపోయింది, లోపల కూడా బొక్కలు పడిపోయినాయి. ఇది ఆటో. ఇప్పుడు ఈ ఆటో తమ్ముడికి ఇవ్వాలి. దీనికోసం నేను ఏం చేశాను అనే విషయాలు ఒక్క సెకండ్ చెప్తాను. మీకు అనిపించవచ్చు, ఏంటి బ్రదర్ ఇవంతా మాకు అవసరమా అని చెప్పి. ఎందుకు అవసరం అంటే, తెల్లవారితో ఏడున్నర నిద్రలేసి చెల్లిని ఎనిమిది గంటల కాలేజీకి పిలుచుకుని పోవాలి. రెండు వందల రూపాయలు బాడుగు మాట్లాడి ఒక ఆటోని పంపించేశాను. నేను ఎనిమిది గంటలకు బయలుదేరి వెళ్తే అక్కడి నుంచి ఆటో తీసుకొని ఇంటికి వచ్చే కొందికి తొమ్మిదిన్నర, ఇంత టైం పట్టింది. దీంట్లో ఇంకో విషయం ఏమరా అంటే, ఇప్పుడు కొన్ని ఖర్చులు ఉన్నాయని చెప్పి చెప్పాను కదా, అంటే ఇక్కడ ఇది లేకపోవడం, స్టాప్ వైర్ లేకపోవడం, తర్వాత ఇక్కడ లీకేజు, ఇవంతా ఇప్పుడు చేపించాలి. చేపించాలంటే నా చేతిలోంచి డబ్బులు పెట్టాలి. ఎంత అవుతుంది అన్నది తెలియదు. దీంతోపాటు చెల్లిని కాలేజీకి పంపించాను కదా, అదొక రెండు వందలు, ఈ ఖర్చులంతా ఒక నాలుగు వందలు, ఆరు వందల రూపాయలు ఇప్పుడు బొక్క. ఏంటి బ్రదర్ మీ తమ్ముడికి ఆటో ఇచ్చేస్తావు, వాడు చేసుకుంటాడు కదంటే, తెల్లారితో పనికి పోయాడు, సాయంత్రం వస్తాడు, అలసిపోతాడు, అప్పుడు ఆటో ఏం తోలుతాడు? రేపు తెల్లారితో నుంచి ఆటో తోలుకుంటాడు. అప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు ఏమైతే నేను చెప్పానో ఈ ఖర్చులన్నీ రేపు చూసుకోవాలా. రేపు వాడు చూసుకోవాలంటే రేపు వాడు తెల్లారితో పనికి పోవడం ఆపేసి ఆటో పని చూసుకోవాలా. అప్పుడు వచ్చే కూలికి పోతుంది. అంటే మా తమ్ముడు బాగుండాలి, వాడికి ఏదైనా ఫేవర్ చేయాలి అంటే ఈ ఇన్ని ఖర్చులు నేను భరిస్తే అప్పుడు మా తమ్ముడికి ఫేవర్ జరుగుతుంది. తమ్ముడు తమ్ముడు అంటాను, ఎవడు వాడు అంటే పేరు జేమ్స్. అబ్బా వాడి పేరు. ఏంటి బ్రదర్ ఇవన్నీ అవసరమా అంటే, నేను మంచి చేసినా చెప్తాను, చెడ్డ చేసినా చెప్తాను, అందువల్ల ఇవన్నీ నేను మీకు చెప్తాను. ప్రస్తుతానికి అది సంగతి. ఇప్పుడు టైం పదిన్నర, పది పది. ఇప్పుడు ఈ పది పది అయితే నేను షెడ్ కలిపి ఇవన్నీ చూసుకొని ఎప్పుడు రోడ్డు పైకి పోతానో తెలియదు. ఇదంతా ఎక్స్ట్రాగా టైం బొక్క. ఏం చేయలేం, ఏం చేయలేం, అనుభవించాలి అంతే. అది ఓవరాల్గా పరిస్థితి. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుంది అన్నది. నేను వచ్చేంతవరకు అయితే ఆటో అయితే ఇంటికాడే ఉంటుంది. ప్రస్తుతానికి దీనికి హ్యాండ్ లాక్ లేదు, ఎవరైనా దొబ్బుకొని పోతే కూడా చేయగలిగేది ఏం లేదు.
ఇంకేంటి సంగతులు? బయలుదేరదామా? టైం ఇప్పుడు ఒకటిన్నర. సిచ్యుయేషన్ ఏంటంటే సరదాగా అట్లా ఎయిర్పోర్ట్ వరకు ఒక బాడుగ వచ్చేసాను. ఫస్ట్ బాడుగ పన్నెండు పదికి ఒక డెబ్బై రూపాయలు బాడుగ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తెల్లవారితో నేను ఎనిమిది గంటలకు వచ్చుంటే ఎంత చీపుగా అనుకున్నా ఒక ఐదు ఆరు వందలు ఇప్పటికే సంపాదించుంటా. ఎందుకంటే టైం ఇప్పుడు ఒకటిన్నర. కానీ ఏం జరిగింది, ఈ ఆటో తమ్ముడు తీసి వాళ్ళని చెప్పి చెప్పి నేను నా ఆటో తోలకుండా వేరే బాడుగ ఆటో పెట్టి, అంటే రెండు వందల రూపాయలు పెట్టి చెల్లిని పంపించేసి నేను ఈ ఆటో కోసం ఒక ఆరేడు కిలోమీటర్లు వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చి, దీంట్లో చెప్పాను కదా ఈ స్టాప్ వైర్ లేదని చెప్పి చెప్పా. ఈ స్టాప్ వైర్ వేసి ఈ స్టాప్ వైర్ వచ్చిందన రెండు రెండు వందల అరవై రూపాయలు. బండికి హ్యాండ్ లాక్ లేదు, అదొక నూట ఇరవై రూపాయలు. మొత్తం రెండు వందల సారీ మూడు వందల ఎనభై రూపాయలు ఖర్చు పెట్టి ఇంత మనీ చేశా. వాడేమో ఈరోజు బండి బాడిగ ఇవ్వద్దు అన్నాడు. బండి బాడిగ అంటే రోజుకు మూడు వందలు అన్నాను కదా, ఆ మూడు వందలు ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఆ మిగిలిన ఎనభై రూపాయలు ఎవరికి నష్టం అంటే నాకే నష్టం. బండి ఇచ్చేవాడికి నష్టం లేదు, రేపటి నుంచి బండి తోలేవాడికి నష్టం లేదు, నాకు నష్టం. ఇంతకీ నీకేం నష్టం బ్రదర్ అంటే, సొంత ఆటో పెట్టుకొని ఇంకో ఆటోలో చెల్లిని పంపించాను, అదొక రెండు వందలు. ఇప్పుడు దీనికి మూడు వందల ఎనభై ఖర్చు అయింది కదా, ఇది ఒక నాలుగు వందలు, రెండు వందలు నాలుగు వందలు ఆరు వందల రూపాయలు ఈరోజు నేను నష్టపోయాను. ఏం చేస్తాం, చేయగలిగింది అయితే ఏమీ లేదు. ఎయిర్పోర్ట్ బయట వచ్చేసా. ఇప్పుడు వెయిట్ చేస్తాను, ఏదన్నా బాడికి వస్తే వేసుకొని తిరుపతికి వెళ్దాము అని చెప్పి చెప్పి అది పరిస్థితి. తమ్ముడికి ఫోన్ చేశా, రే బాబు నీకైతే బండి ఓకే రెడీగా ఉంది, హ్యాపీగా వచ్చి బండి తీసుకుని పోదు అని చెప్పి చెప్పా. వాడు సాయంత్రం బండి తీసుకుంటాడు. నా పరిస్థితే కష్టంగా ఉంది. కష్టంగా ఉండే దాంట్లో పక్క వాళ్ళ వల్ల ఒక ఆరు వందల రూపాయలు నష్టపోయానంటే దాన్ని అడ్జస్ట్ చేసుకోవడం అంత ఈజీ కాదు. నా పరిస్థితికి నాకు బాగా తెలుసు. కానీ ఏం చేస్తాం, తమ్ముడు, ఇద్దరు చిన్నపిల్లలు, ఫ్యామిలీ, కాదని లేని పరిస్థితి. దానివల్ల తమ్ముడు కన్నా ఇంపార్టెంట్ కాదు సరే, కానీ ఇప్పుడు వాడు నా కోసం నిలబడతాడా లేదా అనేది రెండో విషయాలు. నేను ఒక్కరికి ఏదన్నా చేయగలనంటే ఖచ్చితంగా చేసేస్తా. ఇప్పుడు తమ్ముడి విషయంలో కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టా అడగలేదు, కానీ పక్క వాళ్ళ విషయంలో అనుకో, అప్పుడు ఏం చేస్తుంటానంటే టైం పెట్టుంటా, డబ్బులు అయితే ఇంత ఖర్చు అయినాయి కాబట్టి మీరు భరించుకోండి అని చెప్పి చెప్పుంటా. ఏం చేస్తాం అంటే ఈ స్వభావం అన్నది మారడం లేదు.
ఈ స్వభావం అనేది మారడం లేదు. ఒక మనిషికి ఒక కష్టంగా ఉంది, నేను ఏదైనా చేయగలనంటే లాభమా నష్టమా కష్టమా అని ఆలోచించకుండా నేను చేయాల్సింది చేసేస్తాను. ఈ స్వభావం అన్నది అస్సలు మారడం లేదు. ఎనివే అట్లా ఎయిర్పోర్ట్కి వచ్చాను. ఏదైనా ఇక్కడ నుంచి ఇంకొక రెండు వందల యాభై రూపాయలు బాడీ పడితే హ్యాపీ. చూద్దాం ఏం జరుగుతుందో, ఈరోజు ఎంత సంపాదిస్తాను. ఏంటి బ్రదర్ సంపాదించిన మొత్తం గేమ్లు వేసి పోగొట్టేశావు, ఈరోజు నీ పరిస్థితి ఏంటి అనేటువంటి ఆ ఆలోచన మీకు వస్తే పరిస్థితి ఏంటి అంటే, ఆల్రెడీ పదమూడు వందలు పోయిందని చెప్పి చెప్పాను కదా, పోయిన దాంట్లో ఇంకేం పోతుందని చెప్పి ఇంకొక రెండు వందలు వేసా, మొత్తం పదహైదు వందల రూపాయలు గేమ్కు పోయా. కానీ కానీ పద్దెనిమిది వందలు విత్డ్రా పెట్టా. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన టైం చూడొచ్చు, డేట్ టు టైం రెండు ఉంటాయి. అలా ఓవరాల్గా ఒక పదహైదు వందలు పోయా, పద్దెనిమిది వందలు వచ్చా. వద్దురా బాబు వద్దు, ఫస్ట్ కొంచెం మనం గ్యాప్ తీసుకుందాం, ఒక రెండు మూడు రోజులు గ్యాప్ తీసుకుందాం, డబ్బులు సంపాదించి ఫస్ట్ బండికి ఆయిల్ సర్వీస్ చేసుకుందాం. ఫస్ట్ మనం బండివాడిగా ఇవ్వాల్సింది అంటే నేనైనా సరే నెలకు పదివేల రెండు వందల రూపాయల బండి డ్యూ కట్టాలి కదా, కాబట్టి ఒక్క ఐదు వందలు అమ్మకు పంపించేసిన తర్వాత మన సావు మన సద్దాం అని ఫిక్స్ అయ్యా. ఫస్ట్ సంపాదించామా, ఐదు వందలు అమ్మకు పంపించేసామా, ఆ తర్వాత ఏదైనా సరే. ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయినా. ఇప్పుడు ఈ గేమ్ ఎలాంటిదంటే, చిన్నపిల్లకాయలు ఏ విధంగా అయితే అది నాకు కావాలి కావాలని చెప్పి ముండి పట్టు పడతారో, ఇది ఒక టైప్ ఆఫ్ కిక్ ఇస్తుంది. నేను పెట్టిన నెంబర్ పడింది, ముప్పై ఆరు ముప్పై ఏడు నెంబర్లలో నాలుగు వేల క్యాలిక్యులేషన్స్లో నేను పెట్టిన నెంబర్ పడింది అనేటువంటి కిక్ ఉంటుంది చూసినావా. ఆ కిక్కు కోసం డబ్బులు వచ్చినా మళ్ళీ ఆడతారు, డబ్బులు పోయినా మళ్ళీ ఆడతారు. ఇది ఫైనల్గా ఒక వ్యసనం లాగా అయిపోతుంది. ఈ వ్యసనం ఎలా ఉంటుందంటే లక్షలున్నా గేమ్లు పోతాయి, కోట్లున్నా గేమ్లు పోతాయి. కాబట్టి ఇలాంటి వ్యసనాల బారిలో మీరు పడకండి, అసలు పడకండి. మా ఇంట్లో నన్ను ఎందుకు అడగరంటే, ఇది వ్యసనం అని నాకు అర్థమైతే, అయ్యో డబ్బులు పోతున్నాయి అనేటువంటి బ్రెయిన్కి నాకు అర్థమైతే మళ్ళీ నేను దాని జోలికి పోను. అలా నేను దో దాని జోలికి పోనని చెప్పి చెప్పి మా అమ్మకు కానీ మా చెల్లికి కానీ నా పైన ఒక నమ్మకం ఉంది. దానివల్ల ఎందుకునైనా గేమ్ ఆడతావు, ఎందుకునైనా డబ్బులు పోగొడతావు అనేటువంటి అట్లాంటి మాటలంతా నన్ను మాట్లాడరు. ఈరోజు పోగొట్టాడా, ఓకే పోతే పోనీ, రేపు పోయిందా పోతే పోనీ, ఐదు వేలు పోయిందా పదివేలు పోయిందా పోతే పోనీ అనుకుంటారు. కానీ వాళ్ళు అంత లైట్ తీసుకున్నా సరే నేనేం చేస్తాను, ఈ డబ్బులు పోయినాయంటే సంపాదిద్దామని ట్రై చేస్తా, కుదరలేదనుకో ఇది నా వల్ల కాదు, దీనివల్ల నేను నాశనం అయిపోతాను అని అనిపిస్తే మళ్ళీ నేను దాని జోలికి పోను. అలా చాలామందితో స్నేహం కానీ, చాలామందితో చాలా రకాల అలవాట్లు కానీ, ఏదైనా సరే ఇది చెడు, దీనివల్ల నేను నాశనం అయిపోయేటువంటి ఏ అలవాటైనా సరే నా దగ్గరకైతే రాదు, వచ్చినా సరే నా దగ్గర నిలబడదు, అది దాని ఇష్టంగా అది పోతా ఉండాలి అంతే. అబ్బా ఇది బ్రదర్ ఓవరాల్గా సంగతి. ఈరోజు ఇలా గడుస్తుంది. ఇంతకీ నా లైఫ్ మీకు ఎలా అనిపిస్తుంది? ఇంత వరస్ట్ లైఫ్లో, దారుణమైన లైఫ్లో ఇరవై నాలుగు గంటలు జూదం జూదం జూదం, గేమ్ గేమ్ గేమ్, పైకి అఫీషియల్గా గేమ్ అని చెప్పి చెప్పుకుంటాం కానీ ఇది పక్కాగా జూదం జూదం. ఇట్లాంటి జూదం ఆడేటువంటి జీవితాలు మీరు చూస్తున్నారు. మీకేమనిపించింది అన్నది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకేంటి సంగతులు చెప్పడానికి ఏం లేదు. బాయ్, టాటా, బాయ్ బాయ్. అందరికీ గుడ్ నైట్, క్షేమంగా పడుకోండి. Okay, thank you.